ఓ నల్లా నీ నల్లా కరిమరి మానిక నీ వల్ల. సో వెయిట్ వెయిట్ వెయిట్, ఏంటి ఈ పాట పాడుతున్నారు అనుకోవద్దు. సో ఈ పాట మీనింగ్ తెలిస్తే మీరంతా ఆశ్చర్యపోతారు. ఆ పాట మీనింగ్ చెప్పడానికి నేను వచ్చాను. సో ఫస్ట్ పాట పాడదాము, దాన్ని తెలుగులో పాడదాము, దాని గురించి కొద్దిగా డిస్కస్ చేద్దాము. ఓకే. ఓ నల్లా నా నల్లా కనిమణి మానిక నీ వల్ల మత్యారో కనిమణి మానిక నా ఉల్లా రావుల్లా రావుల్లా. అది సాంగ్. స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి, ఎందుకంటే మన భాష కాదు కాబట్టి it's okay. దాని యొక్క మీనింగ్ ఏమిటనేది చెప్తాను, ఒకసారి చూడండి. ఓ నల్లా నీ నల్లా నువ్వు కాదు. సో పాట మాదిరే పాడేద్దాం. నువ్వు కాదు నువ్వు కాదు నా తాలిబొట్టుకు యజమానివి నువ్వు కాదు. మత్యారో అంటే మరి ఎవరు అంటే నువ్వు కాదు, అది రావుల్లా రావుల్లా అంటే రావుల్లా రావుల్లా అనేది పర్సన్ నేమ్ అనమాట. నా తాలిబొట్టుకు యజమాని నువ్వు కాదు రావుల్లా రావుల్లా అని ఒకసారి మత్స్యంగా చెప్తాము. నువ్వు కాదు నువ్వు కాదు నా తాలిబొట్టుకు యజమాని నువ్వు కాదు, మరి ఎవరు? నువ్వు కాదు అది రావుల్లా రావుల్లా. రావుల్లా అంటే పర్సన్ నేమ్ అనమాట. సో ఈ వీడియోస్ను ఎవరెవరు చేస్తున్నారు? చాలా చోట్ల వైఫ్ అండ్ హస్బెండ్ చేస్తున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ చేస్తూ పక్కన ఉన్న హస్బెండ్ను నువ్వు నా మొగుని కాదు, నువ్వు నా మొగుని కాదు, నా మొగును రావుల్లా అని చెప్పేసి చేస్తున్నారు అనమాట. అండ్ ఇది సాంగ్ అనేది యాక్చువల్గా ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఉపేంద్ర సినిమాలోని ఒక సాడ్ సాంగ్ అనమాట. చాలా సాడ్ సాంగ్, దీన్ని రీమిక్స్ చేసి పెట్టేశారనమాట. రీమిక్స్ చేసి పెట్టేశారు. ఆ సాడ్ సాంగ్ కాస్త <laughs> ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పాట మీనింగ్ తెలియకుండా డ్యాన్సులు వేసేస్తున్నారు అనమాట. ఓకే, బట్ అది అర్థం చేసుకున్న వాళ్ళకి డిఫరెంట్గా ఉంటుంది కదా. నువ్వు కాదు నువ్వు కాదు నా మొగుని అని పక్కన మొగుని పెట్టుకుని అలా యాక్చువల్గా ఒక విషయం కూడా జరిగింది. సేమ్ ఒక ఆమె తన భర్తను పక్కన పెట్టుకొని వీడియో చేసింది అనమాట. పక్కన భర్తను పెట్టుకొని వీడియో చేస్తే నువ్వు నా మొగుడు నువ్వు కాదు అని చెప్పేసి పక్కన వాళ్ళని చూపించింది ఎవరో వీడియో కోసం ఫన్గా. బట్ ఆ వీడియో కొద్దిగా వైరల్ అవ్వడము, ఆ చుట్టుపక్కల వాళ్ళు అతన్ని చూసి నువ్వు కాదా మొగునివి అని చెప్పేసి కొద్దిగా ఎగతాళి చేయడం వల్ల అతను కూడా సూసైడ్ చేసుకున్నాడు అని చెప్పేసి తెలిసిందనమాట. సో ఈ విధంగా దీని కథ చాలా స్టోరీ ఉంది. దీని మీనింగ్ తెలియకుండా మన వాళ్ళు అంటే డ్యాన్స్ కాపీ డ్యాన్సులు అంత కాపీ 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 ఒకరు చేస్తాడు, దాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కడు మీరు సొంతంగా ఏదైనా క్రియేట్ చేసి పెడితే అది టాలెంట్ అనమాట.
సరే, నాకెందుకో చెప్పాలనిపించింది ఈ పాట యొక్క మీనింగ్ తెలుసుకున్న తర్వాత. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. Thank you very much. జై హింద్.